శ్రీమన్మహాగణాధిపతయే నమః. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. సదానింబ వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం దిక్తమప్యప్రియంతం తరుం కల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ముఖ్యంగా మనము ప్రస్తుత కాలంలో వివాహ జీవితానికి సంబంధించి జ్యోతిష్ శాస్త్రరీత్యా ఒక్కొక్క రాశి వారు కొన్ని సందర్భాలలో అనుకోని కళ్యాణ సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. కొందరి జీవితాలలో కళ్యాణం కాలేదని ఒక సమస్య అయితే, కొందరి జీవితాలలో కళ్యాణం అయిన తర్వాత సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారిని మనం చాలా మందిని గమనించాం. అటువంటి సందర్భంలో అసలు ఈ వివాహ జీవితానికి సంబంధించిన సమస్యలు ఏ ఏ గ్రహాల కారణంగా ఎదుర్కోవడం జరుగుతుంది, మనము కళ్యాణానికి సంబంధించి పిల్లలకు సంబంధించి భవిష్యత్తులో వివాహ జీవితానికి సంబంధించిన సమస్యలు రాకుండా ఉండడానికి ఏదైనా పరిహారం ముందుగా చేసుకునే అవకాశం ఉందా లేదా అన్న విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చా, తెలుసుకునే అవకాశం ఉందా లేదా అనేది కూడా మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్క రాసుల వారికి వివాహం అంటేనే మానవ జీవితంలో తల్లిదండ్రుల దగ్గర వారి యొక్క పిల్లలు పాతిక సంవత్సరాలు ఎంతో గారాబంగా ఒక సెక్యూరిటీగా పిల్లలను పెంచడం జరుగుతుంది. తరువాత ఆడపిల్లలను ఒక జీవిత భాగస్వామికి అప్పగించేటప్పుడు అనేక రకాలుగా వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించి పరిశీలించి జాతక పరిశీలన చేసి వివాహం చేయడం జరుగుతుంది. అయినప్పటికీ కొన్ని వివాహం అయిన తర్వాత సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారిని మనం చాలా మందిని గమనిస్తూ ఉంటాం. అటువంటి సందర్భంలో వివాహానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోకుండా ఉండాలి అనంటే కళ్యాణానికి ముందు ఏ ఏ గ్రహాలకు ఏ ఏ రాసులు వాళ్ళు ఎటువంటి పరిహారాలు ఆచరిస్తే వివాహ జీవితంలో సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అన్న అంశాన్ని మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రత్యేకంగా మానవ జీవితంలో విద్య, ఉద్యోగం, తరువాత కళ్యాణం. ప్రతి తల్లిదండ్రులు మంచి విద్యను అందిస్తారు. ఒక మంచి ఉద్యోగాన్ని కల్పించడానికి విద్య ద్వారా మనకు అన్ని రకాల సదుపాయాలు, అవకాశాలు కల్పిస్తారు. విద్యా ఉద్యోగంతో పాటు వివాహం అయిన తర్వాత వారికంటూ ఒక కుటుంబం, జీవితం ఏర్పడుతుంది. కాబట్టి ఆ వివాహ జీవితానికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కళ్యాణానికి సంబంధించిన విషయాలలో మనం ఏ ఏ పరిశీలనలో సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అన్న అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రత్యేకంగా ప్రతి ఒక్క కళ్యాణానికి సంబంధించి ప్రతి ఒక్కరి జీవితంలో వివాహానికి సంబంధించి వధూవర పొంతనలు పరిశీలించేటప్పుడు వధూవర గరణమేళ చక్రం అని ఒకదాన్ని పరిశీలించి దాంట్లో అష్టకూట వర్గం అంటారు. ఎనిమిది రకాల పాయింట్లలో అంటే నాడీ కూటము, భగుట కూటము, రాశి కూటము, నక్షత్ర కూటము, వశ్యకూటము, ఇట్లా ఎనిమిది రకాలను పరిశీలించి ముప్పై ఆరు పాయింట్లకు పద్దెనిమిది పాయింట్లు వస్తే కళ్యాణానికి అనుకూలమని, పద్దెనిమిది పాయింట్ల కంటే తక్కువ వస్తే కళ్యాణానికి అనుకూలం కాదని, కళ్యాణము పద్దెనిమిది పాయింట్ల కంటే ఎక్కువ వస్తే చాలా ఉత్తమోత్తమైనదిగా భావిస్తూ ఉంటారు. కానీ జ్యోతిష్ శాస్త్రం ప్రకారము జ్యోతి ప్రతి ఒక్కరి జీవితంలో వివాహానికి సంబంధించి వీరికి వివాహం చేయవచ్చు అని తెలుసుకోవడానికి ఒక సాధారణ పట్టిక మాత్రమే. ప్రత్యేకంగా సప్తమ స్థానాన్ని, కలత్ర స్థానాధిపతి ఉన్న స్థానాన్ని బట్టి మాత్రమే వివాహ జీవితంలో వారు ఎటువంటి స్థితిగతులు పొందగలరో వివరంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది జ్యోతిష్ శాస్త్రం పరిజ్ఞానం ఉన్న మాలాంటి వారు మాత్రమే దీని గురించి పరిశీలనలో వివరంగా తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రంలో మనకు ఏదైనా ఒక పంచాంగం కొన్నప్పుడు అందులో వధూవర గరణమేళ చక్రం అని వధువు యొక్క పట్టిక నిలువుగాను వరుడి యొక్క పట్టిక అడ్డంగాను నిర్మాణం చేసి అందులో కొన్ని సంఖ్యల ఆధారంగా ఈ యొక్క లైన్కి ఆపోజిట్ లైన్లో వరుడి యొక్క నక్షత్రాన్ని బట్టి ఒక సంఖ్యను కేటాయించి వీరికి ఇన్ని పాయింట్లు వచ్చాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. కేవలం పాయింట్లతోనే వివాహ జీవితాన్ని నిర్ణయించకూడదు అన్న సత్యాన్ని తెలుసుకొని వివాహానికి సంబంధించి వారి ఇరువురి జాతకాలలో సమస్యలు లేని జీవితాన్ని అందించాలి అని అంటే ఏదైనా జాతకంలో దోషాలు ఉన్నప్పుడు దోషాలను ప్రత్యేకంగా వాటి యొక్క పరిహారాలను ముందుగా తెలియజేసి ఆ తర్వాత వివాహం చేయడం వల్ల సమస్యలు ఉండవు అనేది తెలుసుకోవాలి. ప్రత్యేకంగా మనం ఇన్ని రకాలుగా చెప్తున్నాం, పాయింట్లను బట్టి పరిశీలన చేస్తాం. అదేవిధంగా జ్యోతిష జ్యోతిష్ శాస్త్రంలో జాతక చక్రాన్ని బట్టి పరిశీలన చేస్తాం. కానీ మరొక తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఆడపిల్ల మెచ్యూర్ అవుతుందో, పుష్పవతి అయిన తర్వాత ఆ రోజు ఉన్న నక్షత్రము చేసుకునే భర్త నక్షత్రం ఒకటి కాకూడదు. ఇది జ్యోతిష్ శాస్త్రంలో సప్తమ స్థానాధిపతి బట్టి మనం చెప్పడానికి లేదు, అదే వధువరుల గణనల చక్రాన్ని బట్టి చెప్పడానికి లేదు. మనం ఎన్ని రకాలుగా చూసినప్పటికీ కూడా ఈ యొక్క విధానంలో కూడా అమ్మాయి యొక్క మెచ్యూర్ అయిన రోజున్న నక్షత్రము చేసుకునే భర్త నక్షత్రం ఒకటి కాకూడదు. అలా ఉన్నప్పుడు మాత్రమే వివాహం చేయాలి. అదేవిధంగా జన్మలగ్నానికి ఆ అబ్బాయి గాని అమ్మాయి గాని పుట్టిన జన్మలగ్నానికి అష్టమ లగ్నం అనేది వివాహానికి పనికిరాదు అన్న అంశాన్ని తెలుసుకొని వివాహం చేయాలి. ఊరికినే ఏదో పాయింట్లను చూసేసి వీళ్ళిద్దరికి కళ్యాణం సెట్ అయింది, అమ్మాయి నక్షత్రానికి అబ్బాయి నక్షత్రం సెట్ అయింది అనేది సరైన పద్ధతి కాదు.
ఒక వందేళ్ల జీవితాన్ని పిల్లలకు అందిస్తున్నాము అని అంటే దానికి విశేషమైన పరిశీలనలో మాత్రమే ఖచ్చితంగా వారికి అటువంటి వైవాహిక జీవితాన్ని అందించగలుగుతున్నాం. పూర్వకాలంలో కుటుంబంలో జాతకాల రీత్యా ఒక పెద్దవాళ్ళు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు వాళ్ళ యొక్క వంశాంకురాన్ని పరిశీలన చేసి ఆ ఇంటి పిల్లను కళ్ళు మూ కళ్ళు మూసుకొని వివాహం చేసుకొని సుఖ సంతోషాలతో జీవించిన వాళ్ళు ఉన్నారు. ప్రస్తుత కాలంలో ముప్పై మూడు ముప్పై ఆరు పాయింట్లకి ముప్పై మూడు పాయింట్లు వచ్చి మూడో రోజు విడిపోయిన వాళ్ళు ఉన్నారు. మా అమ్మాయికి జాతక చక్రం చూసామండి, ముప్పై ఆరు పాయింట్లకి ముప్పై మూడు పాయింట్లు వచ్చాయి, చాలా అద్భుతమైన సంబంధం అని చెప్పి అంటారు. కానీ కరెక్ట్గా ఒక నెల గడిచేసరికి ఏమిటోనండి మంచి సంబంధం అని చెప్పి చేశాము, అబ్బాయి మంచివాడు కాదు, అబ్బాయి వాళ్ళ కుటుంబం మంచిది కాదు, అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు మంచిది కాదు అని వెంటనే ఇలా మాట్లాడుతూ ఉంటారు. కొందరు తల్లిదండ్రులు అయితే ఎన్ని సంబంధాలు చూసినా పిల్లలకు కుదరట్లేదని సిద్ధాంతం తెలిసిన వారి దగ్గరికి వచ్చి, గురువుగారు ఎలాగైనా మా అమ్మాయికి చాలా అంటే ఒకటిన్నర సంవత్సరం తర్వాత ఈ సంబంధం వచ్చింది, ఎలాగైనా మీరు ఓకే చేయండి, మా అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటున్నాము అని చెప్పి అంటారు. ఇక్కడ వీళ్ళు తీసుకునే తొందరపాటు నిర్ణయాల వల్ల వాళ్ళు వాళ్ళకేదో అవమానం జరుగుతుందనో, పెళ్లికి పోయినా మీ అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదని ఎదుటి వాళ్ళు ఎవరు అడుగుతున్నారని కనుక ఆడపిల్లకు పెళ్లి చేస్తే ఆ పాప సమస్యలతో ఇబ్బందికరమైన జీవితాన్నే పొందుతుంది. ఎందుకంటే అక్కడ ఏదో ఒకటి కాదు సంబంధం చేయాల్సింది, ఆ అమ్మాయికి ఒక వందేళ్ల జీవితాన్ని ఇస్తున్నామనంటే ఒకటి పదిసార్లు ఆలోచించి చేయాలి. ఇక్కడ తొందరపాటు నిర్ణయాల వల్ల కొందరి జీవితాల్లో సమస్యలు ఎదుర్కొంటుంటే మరికొందరి జీవితాలలో వివాహానికి సంబంధించి ఈ యొక్క వధూవరుడి గండమేళ చక్రాన్ని చూసి మా అమ్మాయికి ఈ సంబంధం ఓకే అవుతుందండి, చాలా బాగుంది, అబ్బాయి వాళ్ళ కుటుంబం చాలా బాగుంది అని చెప్పి చేసేసి తర్వాత ఇబ్బంది పడుతున్న వాళ్ళని మనం గమనిస్తూ ఉంటాం. ఇక ఇటువంటి సమస్యలు రాకుండా ఉండడానికి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియో ద్వారా కొన్ని కొన్ని విషయాలు ఒక్కొక్క రాసుల వారిగా తెలుసుకునే అవకాశాన్ని కల్పించాలనే సంకల్పంతో ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి, మరిన్ని వివరాలు తెలుసుకోండి. మీకు ఏదన్నా సందేహాలుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, వాటి మీద కూడా మరిన్ని వీడియోలు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందకరమైన జీవితాన్ని వివాహ జీవితం ద్వారా అందించాలనే మా యొక్క ఈ ప్రయత్నంలో చూసిన ప్రతి ఒక్కరూ కూడా దీన్ని తెలుసుకొని మరికొందరికి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక ఒక్కొక్క రాశుల వారిగా మనం వివరంగా తెలుసుకుందాం. మీనరాశి. ఈ యొక్క మీనరాశి జాతకులను కనుక పరిశీలించినట్లయితే మీనరాశికి అధిపతి దేవతల గురువైన బృహస్పతి. ఓం బృం బృహస్పతియే నమః అనే మంత్రంతో ప్రతినిత్యము గురుగ్రహానికి సంబంధించిన మంత్రాన్ని పఠించిన వారికి కోరుకున్న ప్రతిదీ గురుబలంతో లభిస్తుంది. ఈ యొక్క జాతకులకు కళ్యాణం కాని వారికి గురుబలంతో కళ్యాణం ఎలా అయితే అవుతుందో అటువంటి కళ్యాణ జీవితాన్ని అన్యోన్య దాంపత్యంలో జీవితకాలం కొనసాగించడానికి గురువు యొక్క అనుగ్రహత ఎంతో అవసరం. కొన్ని సందర్భాలలో కొన్ని పొరపాట్లు అనుకోకుండా జరుగుతూ ఉంటాయి. ఆ సందర్భాలలో గురువు యొక్క ప్రభావం తగ్గినా, గురువు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో సంచరించినా దాంపత్య జీవితంలో సంతోషం తగ్గి ఇతరులపై ఆకర్షణ పెరగడానికి కారణమవుతుంది. కొన్ని సందర్భాలలో ఫ్రీడమ్ కోసం, రొమాంటిక్ అట్రాక్షన్ కోసం, టెంపరీ అట్రాక్షన్ కోసం ఇతరులకు దగ్గరయ్యే పరిస్థితులు కూడా ఎదురవుతాయి. శుక్రుని యొక్క ప్రభావము, శుక్రరాహువుల సంబంధం వల్ల, శుక్రకుజుల సంబంధం వల్ల కూడా దాంపత్య జీవితంలో సమస్యలు ఏర్పడడానికి కొన్ని సందర్భాల్లో కారణాలు తలెత్తుతాయి. జీవిత భాగస్వామితో ఎటువంటి సందర్భంలో కూడా వాగ్వివాదాలు చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకోవాలి. ఇక్కడ కొన్ని సందర్భాలలో సప్తమాధిపతి బుధుడైనప్పుడు, సప్తమ స్థానం కన్యారాశి అయినప్పుడు బుధుడు దుస్వభావ రాశి కాబట్టి జీవిత భాగస్వామితో నిజాయితీకి కట్టుబడి ఉన్న నాళ్ళు దాంపత్య జీవితంలో అన్యోన్యత ఉంటుంది. ఎప్పుడైతే రెండు రకాల మనస్తత్వాలతో వీళ్ళు ఉంటారో లేదా దాంపత్య జీవితంలో సమస్యలకు కారణమయ్యి ఇతరులతో పరిచయాలకు దగ్గరయ్యి వారి యొక్క వివాహ జీవితాన్ని చెడగొట్టుకునే జాతకులు అవుతారు. వీలైనంత వరకు వివాహ జీవితానికి సంబంధించి సమస్యలు రాకుండా ఉండాలి అని అంటే ఓపెన్ మైండెడ్గా ఉండాలి. మనసులో ఉన్న భావనలను జీవిత భాగస్వామితో వ్యక్తపరుస్తూ ఎక్కడైతే సమస్య వస్తుందో ఆ సమస్యను పోగొట్టుకునే ప్రయత్నం చేయాలి. రాహువు ఐదు ఏడు పన్నెండు స్థానాల్లో ఉన్నప్పుడు గురువుతో రాహువు గనక కలిస్తే నీచభంగ రాజయోగం ఏర్పడుతుంది, లేదా గురుచండాల యోగం అని కూడా అంటారు. అప్పుడు గురువు సంపూర్ణంగా ఇవ్వాల్సిన ఫలితాలను ఇవ్వలేడు కాబట్టి రాహు యొక్క తీవ్ర ప్రభావం వల్ల దాంపత్య జీవితంలో కొన్ని స్పష్టత లేక ఇతరులకు దగ్గరయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. టెంపరరీ ఎమోషనల్ బాండింగు ఏర్పడడానికి కారణమవుతుంది. ప్రత్యేకంగా చంద్రగ్రహానికి సంబంధించి వ్యయస్థానంలో సంచరించేటప్పుడు అట్రాక్షన్ కోసం ఎదుటివారికి దగ్గరయ్యే పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. గురుగ్రహానికి సంబంధించి ప్రత్యేకంగా ఓం బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని పఠించడము, దాంపత్య జీవితంలో సమస్యలు తొలగిపోవడానికి మేధా దక్షిణామూర్తి యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యము పఠించిన, మేధా దక్షిణామూర్తి వారి చిత్రపటాన్ని ప్రతినిత్యము దర్శించిన ఆ చిత్రపటంలో వారి యొక్క పాదాలను తాకి మనసులో ఉన్న కోరికను చెప్పుకున్నా దాంపత్య జీవితానికి సంబంధించిన ఎటువంటి సమస్యలున్నా కూడా తొలగిపోతాయి. ప్రత్యేకంగా గురుగ్రహానికి సంబంధించి గురువారం నాడు గురు సంబంధమైన ఆలయాలలో శనగలు దానమివ్వడము, గురుగ్రహానికి సంబంధించిన జపము, దానము, హోమము జరిపించడము దాంపత్య జీవితానికి సంబంధించిన ఎటువంటి సమస్యలున్నా పోగొడుతుంది అన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు. ప్రత్యేకంగా పీచుతీయని టెంకాయను మనసులో ఒక సంకల్పం చెప్పుకొని పారే జలంలో కనుక వదిలినట్లయితే నీటి ప్రవాహంలో ఆ టెంకాయ ఎలా అయితే కొట్టుకుపోతుందో దాంపత్య జీవితానికి సంబంధించిన ఏ సమస్య ఉన్నా కూడా అలా తొలగిపోతుంది అనే సత్యాన్ని తెలుసుకోవచ్చు. ప్రత్యేకంగా ఈ రాశి వారికి ఎమోషనల్గా ఇన్స్టెబిలిటీ అనేది ఉంటుంది. వారి యొక్క ఆలోచన విధానం మారకుండా అన్యోన్య దాంపత్యం వైపు కొనసాగేలా గురుగ్రహ దర్శనం అనేది దంపతి సమేతంగా దర్శించాలి. వేప చెట్టు, రావి చెట్టు కలిసి ఉన్న చోట శనివారం శనివారం నాడు సంధ్యా సమయంలో ప్రదక్షిణ చేస్తూ ఆవనూనెతో దీపం వెలిగించి అన్యోన్య దాంపత్యం కొరకు ప్రయత్నం కనుక చేసినట్లయితే దాంపత్య జీవితంలో ఉన్న అపనమ్మకాలు తొలగిపోతాయి. ప్రతి ఒక్కరి జీవితంలో అనుమానాలు, అపనమ్మకాల వల్ల మాత్రమే సమస్యలు తలెత్తుతున్నాయి. ప్రస్తుతం ఉన్న కాలంలో ఈ ఫోన్ల వల్ల, చుట్టూతా ఉన్న పరిసరాలను బట్టి, కొన్ని సందర్భాలలో నిజం చెప్పలేక చెప్పే అబద్ధాల వల్ల దాంపత్య జీవితంలో సమస్యలు తలెత్తుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారికి గురుబలం సంపూర్ణంగా ఉండడానికి చేసే ప్రయత్నాలలో దైవఫలాన్ని అనుసరించి ఉన్నతమైన ఆనందకరమైన జీవితాన్ని వైవాహిక జీవితంలో పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తెలుసుకున్న విధానంలో గురుగ్రహాన్ని ఆరాధించండి. జాతకరీత్యా దోషాలను పోగొట్టుకుని గురుబలంతో అన్యోన్య దాంపత్యంలో హాయిగా వర్ధిల్లండి. శుభం భూయాత్.